యాక్చువల్గా ఏమైందంటే ఇక్కడ మన స్కీమ్స్ని మనము లోపలికి తీసుకో అంటే జనాల్లోకి తీసుకోపోతలేం. నా ఉద్దేశం ఏంటంటే ఇదే చెప్పాలనుకున్నా, ప్రతి ఒక్క కార్యకర్త ఇంకా చేయాలి ఇంకా చేయాలి ఏదో అంటున్నారో ఊర్లలో, మనం ఏం చేసినామో దాని గురించి మనం ప్రచారం చేసుకుంటే బాగుంటుంది. ఈరోజు ప్రతి ఒక్క ప్రతి ఒక్క గ్రామంలో డెబ్బై ఐదు నుంచి ఎనభై శాతం ఇంట్లలో ఉచిత కరెంట్ వస్తుంది. ఈ ఉచిత కరెంట్ అనే స్కీమ్ని అసలు మనము ప్రచారమే చేస్తలేం. ఈ ఈ ఇదొక్కటే కాదు, రేషన్ కార్డుల స్కీమ్ రేషన్ కార్డుల స్కీమ్ గురించి కూడా ప్రతి ఒక్క స్కీమ్ గురించి మనం ప్రచారం చేయాలి. ఎందుకంటే రేపొద్దున మనం ఓట్లు అడగనికపోతే ఏం చేసినారు ఏం చేసినారు ఇదే ఉంది, కానీ వేరే వాళ్ళు ఏం చేయలేదు మనం ఏం చేసినాము అనే బ్యారేజ్ చేసుకునికే వాళ్ళకి ఇంకా వస్తలేదు. సో మనము ఏం స్కీమ్స్ అయితే చేసినామో దాని గురించి మనం మాట్లాడాలా. అరే పోయి మనం ఉచిత బస్సు కాడ నుంచి సిలిండర్ స్కీమ్ పెట్టినాం, సన్నబియ్యం పెట్టినాం, ఇందిరమ్మ ఇళ్ళకి చాలా ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఊర్లో ఇందిరమ్మ ఇళ్ళది డబ్బులు పడినాయి పడినాయి కదా, ప్రతి ఒక్క ఫలానా వాళ్ళ డబ్బులు పడినాయి. ఈసారి వేయండి, మళ్ళీ ఈసారి మనం కంపల్సరీ గెలుస్తాము, మళ్ళీ ఇంకా ఇల్లు వేస్తాం, ఇట్లా చెప్పాలా.